This program sponsored by
Marwadi University, Rajkot, Gujarat. Join Global Campus for a 360-degree education.
నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త subash sharma గారు. ఇప్పుడు గురువు గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రావణ పౌర్ణమి, ఈ పౌర్ణమిని మనం 2-3 రకాలుగా పిలుచుకుంటాం.
అవును.
జంధ్యాల పౌర్ణమి అని చెప్పి, రాఖీ పౌర్ణమి అని చెప్పి పిలుచుకుంటాం.
అవును. అవునమ్మా.
అసలు ఈ పేరు ఎందుకు వచ్చింది జంధ్యాల పౌర్ణమి అని చెప్పి, ప్లస్ రాఖీ పౌర్ణమి, అన్నాదమ్ముళ్ళు అక్కా చెల్లెళ్ళ బంధానికి ప్రతిరూపము, ఒక ప్రతీక రాఖీ పండగ, రక్షాబంధనం అని చెప్పి జరుపుకుంటూ ఉంటాం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మధ్య కాలంలో నేను విన్నది ఏంటంటే, రాఖీ పండగ అని అంటే ఒక రక్ష, మనం ఒకరు మేలు కోరుకొని కట్టేదాన్నే రాఖీ పండగ అంటారు, కానీ అది సోదరి సోదరులకు పరిమితం కాదు అని చెప్పి.
అవునమ్మా. అవును.
నిజంగా అది కరెక్టేనా? అసలు ఈ సాంప్రదాయం, ఆచారం అనేది ఎప్పటి నుంచి కొనసాగుతూ వచ్చిందంటారు? తెలియజేయండి.
చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. రాఖీ పౌర్ణిమ అంటే దీనిని రక్షాబంధనము అని పిలుస్తూ ఉంటాం మన సనాతన ధర్మంలో. ఇది పౌర్ణిమ రోజునే ఎందుకు ఆచరిస్తాము అంటే గనక దీనికి ఒక చిన్న కథ చెప్తాను.
అలాగే గురుగారు.
పూర్వకాలంలో దేవేంద్రుడు రాక్షసుల మీద యుద్ధానికి వెళ్ళేటటువంటి వాడు.
ఓకే.
రాక్షసుల మీద యుద్ధానికి వెళ్ళి ఘోర అపజయం పొంది ఇంటికి వచ్చాడు. అలా ఒక 2, 3 సార్లు ఈ యొక్క రాక్షసులపై యుద్ధానికి వెళ్ళాడు. ఎన్నిసార్లు వెళ్ళినా ఓడిపోయి వచ్చేటటువంటి వాడు ఇంద్ర పదవిని పోగొట్టుకున్నాడు. ఇంద్ర పదవిని పోగొట్టుకునేసరికి ఇంద్రుడు లేడు కాబట్టి ఆ స్వర్గమంతా కూడా రాక్షసుల పాలైపోయింది. అంటే రాక్షసులే పరిపాలించడం మొదలుపెట్టారు.
ఓకే.
అలా మొదలు పెట్టేసరికి ఇంద్రుడు ఆ ఇంద్ర పదవిని పోగొట్టుకునేసరికి చాలా బాధపడుతున్నటువంటి సమయంలో శచీదేవి అనేటటువంటి ఇల్లాలొచ్చింది.
ఓకే.
ఆ శచీదేవి ఏం చేసింది అని అంటే గనక శివపార్వతులను అలాగే లక్ష్మీ విష్ణుమూర్తులను ఇద్దరినీ కూడా ఆరాధన చేసి, అంటే వాళ్ళను పూజ చేసేసి ఆ రోజున తన శచీదేవి ఇంద్రుడికి ఒక కంకణం కట్టింది. అంటే ఒక రక్షను కట్టింది. ఆ రక్షను కట్టుకొని ఇప్పుడు మీరు యుద్ధానికి వెళ్ళండి స్వామి, తప్పకుండా మీరు విజయం సాధిస్తారు అని చెప్పేసి అన్నది. ఆ శచీదేవి మాటలకు విని ఆ ఇంద్రుడు ఏం చేశాడు, తన వజ్రాయుధాన్ని తీసుకొని రాక్షసుల మీద ఇక ఏకధాటిగా యుద్ధాన్ని మొదలుపెట్టాడు. ఒక్కసారిగా ఏకధాటిగా యుద్ధం మొదలుపెట్టేసరికి ఆ రోజున విజయాన్ని సంపాదించాడు. అంటే రాక్షసులు అందరినీ చంపేసి ఆ రోజున విజయాన్ని సాధించి మళ్ళీ ఇంద్ర పదవిని చేపట్టాడు. ఇంద్ర పదవిని చేపట్టుకునేసరికి అప్పుడు శచీదేవికి ఇంద్రుడు వరం ఇస్తాడు.
ఓకే.
నువ్వు ఎప్పుడైతే నాకు ఈ రక్షా కంకణం కట్టావో నేను విజయం సాధించాను. అంటే చెల్లెలు, సోదరి కాబట్టి కట్టేసరికి ఏమైపోయింది ఇక్కడ అని అంటే గనక అప్పటి నుండి శచీదేవికి వరం ఇస్తాడు.
ఓకే.
ఎవరైతే సోదరులకి రక్షగా ఈ రక్షాబంధనాన్ని కడతారో వాళ్లకు తప్పకుండా విజయాలు చేకూరుతాయి, మేలు చేకూరుతుంది. మీరు అన్నారు మేలు చేకూరుతుంది, అలా మేలు చేకూరుతుంది. తప్పకుండా వాళ్లకు అన్ని రకాలుగా క్షేమము, శుభము, లాభం కలుగుతుంది అని ఇంద్రుడు చెప్పినటువంటి వరము కారణం చేత ఇప్పుడు మనం అందరం జరుపుకునేటటువంటి పండగే ఈ రక్షాబంధనం యొక్క పండగ.
ఓకే.
అంటే చెల్లెలు కానీ అక్క కానీ ఎవరైనా తమ సోదరులకు ఈ కట్టేటటువంటి రక్షాబంధనం ఏదైతే ఉందో అది వాళ్ళ మేలు గురించి, బాగా ఉండాలి, జీవితంలో వృద్ధిలోకి రావాలి అని కట్టేటటువంటిదే ఈ రక్ష అనేటటువంటి దానికి అర్థము. ఇక లౌకికంలో ఏంటంటే చెల్లెలకు కానీ అక్కలకు కానీ అన్నదమ్ములు ఉంటే బాగుంటుంది చెప్పుకోవడానికి కానీ, రేపటి రోజు ఏదైనా కష్టం వచ్చినా కానీ, మనకు రేపటి రోజు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు అరే నా వెనక అన్నున్నాడు, నా వెనక ఒక తమ్ముడు ఉన్నాడు అని చెప్పుకోవడానికి కూడా చాలా గర్వంగా ఉంటూ ఉంటుంది.
ఓకే. అవును.
అలాగే ప్రేమ, అనురాగం, ఆప్యాయతలకు ఇవన్నీ కూడా పెట్టినటువంటి పేర్లుగా ఉంటూ ఉంటుంది. అలాగే పెళ్ళైనటువంటి స్త్రీలు పుట్టింటికి వెళ్ళాలంటే ఏదో ఒక వంక కావాలి కదా.
అవును.
అయ్యా ఇప్పటికి రక్షాబంధనం వచ్చింది, రాఖీ పండగ వచ్చేసింది, ఇక నేను మా ఇంటికి వెళ్ళిపోయి అన్నదమ్ములకు నేను రాఖీ కట్టేస్తాను, ఒక 10,000 20,000 ఇచ్చేయమని అడుగుతాను అని చెప్పి ఇలా చాలామంది పుట్టింటి మీద ఉన్నటువంటి ప్రేమతో ఇలాంటి పండగ వాతావరణాన్ని చేసుకోవడానికి కూడా ఈ రక్షాబంధనాన్ని ఏర్పరచుకోవడం ఒక పద్ధతిగా, ఒక ఆనవాయితీగా వచ్చినటువంటి పండగే ఈ రక్షాబంధనం యొక్క పండగ.
<chuckles> <chuckles>
అప్పట్లో చిన్న ఉన్నప్పుడు చిన్న చిన్న రాఖీలు కట్టేటటువంటి వారు, అవి దూదితో చేసినటువంటి, పువ్వుతో చేసినటువంటి రాఖీలను కట్టేవారు.
పువ్వులాగా
కానీ ఇప్పుడున్నటువంటి సీజన్లో చాలామంది పెద్ద పెద్ద రాఖీలు కడుతున్నారు, వెండితో చేసినటువంటివి, బంగారంతో చేసిన, ఇక రకరకాల పద్ధతులు వచ్చేసాయి.
రకరకాలుగా వచ్చు.
ఇక చేతి నిండా ఇక్కడ వరకు రాఖీలు కట్టుకుంటున్నారు, ఇక్కడ వరకు ఇక అలా వివిధ రూపాలుగా రాఖీలు అనేటటువంటి చేసుకుంటున్నారు.
<chuckles> అవును.
ఏదైనప్పటికీ ఇది ఒక ఆనందంగా జరుపుకునేటటువంటి పండగ కాబట్టి మళ్ళీ ఆ ఇంద్రుడు కూడా విజయం ఎప్పుడు సాధించాడంటే శ్రావణ పౌర్ణిమ రోజునే సాధించాడు. కాబట్టి అది ఆ పండగ మనకు తప్పనిసరిగా శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణిమ రోజునే ఈ రక్షాబంధనం అనేటటువంటిది జరుపుకుంటాము.
ఓకే.
అలాగే జంధ్యాల పౌర్ణిమ అని చెప్పారు. జంధ్యాల పౌర్ణిమ అంటే అర్థం ఏంటి అంటే మనం వేసుకునేటటువంటి యజ్ఞోపవీతం ఉంటుంది. బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు ముగ్గురికి యజ్ఞోపవీతం.
ఓకే.
ఇంకా కొన్ని కొన్ని కులాల వాళ్ళు కూడా వేసుకుంటున్నారు. అయితే ఎవరైతే యజ్ఞోపవీత ధారణ చేసుకుంటారో ఆ జంధ్యాల పౌర్ణిమ రోజున పాత జంధ్యాన్ని తీసేసేసి కొత్త జంధ్యాన్ని వేసుకోవడం ద్వారా కూడా ఒక పద్ధతిగా చెప్పడం జరిగింది.
ఓకే.
గాయత్రీదేవి ఉపాసన చేసేటటువంటి వారు ఈ పౌర్ణమి రోజున గాయత్రీదేవి ఉపాసన చేసి చక్కగా గాయత్రి ఉపాసన చేసేసి ఆ రోజున పాత జంధ్యాన్ని తీసేసి కొత్త జంధ్యాన్ని వేసుకోవాలి. కొత్త జంధ్యం వేసుకోవడానికి ఇది అనువైనటువంటి సమయంగా మనం సంవత్సరానికి ఒకసారైనా జంధ్యం మార్చుకోవాలి అని చెప్పి సనాతన ధర్మం తెలియదు. ఆ సంవత్సరానికి ఒకసారి ఏ రోజు మార్చుకోవాలి అంటే ఈ శ్రావణ పౌర్ణిమ రోజు జంధ్యాల పౌర్ణిమ కాబట్టి ఆ రోజున కొత్త జంధ్యం వేసుకుంటే మనకు శుభం లాభం కలుగుతుంది.
ఓకే. మార్చ్. ఓకే.
కాబట్టి ఈ రకంగా జంధ్యాల పౌర్ణిమ అని కూడా పిలవడం జరుగుతూ ఉంది. ఇక తరువాత దీనిని పౌర్ణిమ, శ్రావణ పౌర్ణిమ అని కూడా పేరు. ఈ శ్రావణ మాసంలో పౌర్ణిమ రోజున రాత్రి 9 గంటల నుండి 10 గంటల మధ్య సమయంలో విశేషంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి అని చెప్పి మనకు శాస్త్రం తెలియజేసింది.
రాత్రి సమయంలో.
రాత్రి సమయం 9 నుంచి 10 గంటల సమయంలో ఎప్పుడైతే ఆకాశంలో చంద్రుడు నిండుగా ఉంటాడో ఆ సమయంలో మనము ఏకాగ్రత అంటే ఒక మంచి ప్రదేశంలో కూర్చోవాలి. లేదా చంద్రుడు మనకు మంచిగా టెర్రస్ ఉంది, మంచిగా ఒక బంగ్లా ఉంది, దాని మీద కూర్చోవడానికి అన్ని రకాలుగా మనకు అవకాశం ఉంది, చంద్రుడి యొక్క కిరణాలు సంపూర్ణంగా మన మీద పడుతున్నాయి, మనం చంద్రుని చూడడానికి అవకాశం ఉంది అన్నటువంటి ప్రదేశంలో కూర్చుని ఆ రోజున లక్ష్మీదేవి విగ్రహం కానివ్వండి, శ్రీచక్రం కానివ్వండి, ఏదైనా ఒకటి తీసుకొని ఆ రోజున ఆవు పాలతో అభిషేకం చేసుకుంటూ ఆ రోజున అమ్మవారిని ఎవరైతే ఆరాధన చేస్తారో వాళ్లకు విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయి.
ఓకే.
ఈ శ్రావణ మాసంలో మీ దారిద్ర్యాన్ని, మీ యొక్క శత్రునాశనాన్ని ఎవరైనా చేసుకోవాలి, మాకు అదృష్టం కావాలి అని అనుకునేటటువంటి వాళ్ళు ఈ శ్రావణ పౌర్ణిమ రోజున రాత్రి 9 నుంచి 10 గంటల ప్రాంతంలో చక్కగా అమ్మవారి యొక్క అభిషేకం చేసుకోండి. విశేషంగా దానివల్ల ఎన్నో రకాలైనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయమ్మా.
ఓకే.
అందుకే ఈ శ్రావణ మాసం వచ్చింది అంటే చాలు ఇక పండగలు, అలాగే ఈ యొక్క షాపింగ్ మాల్స్ అన్నీ నిండిపోతాయి. ఇక శుభకార్యాలు, పెళ్ళిళ్ళకు పెట్టినటువంటి పేరు శ్రావణ మాసము, అన్ని శుభకార్యాలకు ఇక ఈ శ్రావణ మాసం మొదలైందంటే ఇక అన్ని శుభమాసాలే మొదలవుతూ ఉంటాయి, అన్ని శుభముహూర్తాలే ఉంటాయి.
శుభకార్యాలు కూడా పేరు.
కాబట్టి ఈ శ్రావణ మాసం విశేషమైనటువంటి మాసము. ఇది శివారాధనకు, అమ్మవారి యొక్క ఆరాధనకు, మన మానవాళి పడుతున్నటువంటి కష్టాలను అధిగమించడానికి ఏదైనా పరిష్కారాలు చేసుకోవాలంటే ఈ శ్రావణ మాసం విశేషమైనటువంటి మాసం. కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతులను ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకు శుభము, లాభము రెండూ చేకూరుతాయమ్మా.
చాలా ప్రత్యేకమైన రోజనే చెప్పుకోవచ్చు గురువుగారు.
అవునమ్మా, అవును,
ఒకటికి మూడు రకాల ప్రత్యేకతలు ఉన్నాయి ఈ పౌర్ణమికి, శ్రావణ పౌర్ణిమకి.
అవునమ్మా, అవునమ్మా, చాలా విశేషం.
ధన్యవాదాలు గురుగారు, మంచి విషయాలు తెలియజేశారు.
శ్రీమాత.